40 years industry. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కంటే సీనియర్ పొలిటీషియన్ని కేంద్రంలో చక్రం తిప్పా అని చెప్పుకునే బాబోరిలో రాబోయే ఎన్నికల్లోనూ టీడీపీ అధికారంలోకి రాదు అనే భయం బెంగా పట్టుకున్నాయా అంటే అవుననే సమాధానం వస్తోంది. అందుకు ఈ పరిణామాలు కనపడుతున్నాయి. వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల అమలుతో రాష్ట్రంలో బలమైన శక్తిగా ఉన్న వైఎస్ఆర్సీపీ గెలుపు ఖాయమని సర్వేలు స్పష్టం చేయడంతో గత్యంతరం లేక ఒకనాడు బీహారీ దొంగ అంటూ తూలనాడిన Prashanth Kishor ని జర సాయం చేయాలంటూ వేడుకోవటం ఆయనలో నెలకొన్న అభద్రతకు నిదర్శనమని అంటున్నారు. లోకేష్ పాదయాత్ర మైలేజీ ఇస్తుందని అరెస్టు కావటంతో సానుభూతి వస్తుందని, janasena తో పొత్తులతో అదనపు బలం తోడవుతుందని ఆశించినా ఎన్నికల్లో వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదని తేలటంతో చివరకు దేవుడిని మరోపక్క వ్యూహకర్తని నమ్ముకున్నట్టుగా కనపడుతోంది. chandrababu కుటుంబానికి టీడీపీకి రాబోయే ఎన్నికలు జీవన్మరణ సమస్యగా మారటంతో ఎలాగైనా ఎన్నికల్లో నెగ్గాలని భగవంతుడిపై భారం వేసి ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా యజ్ఞయాగాదులు చేస్తూనే మరోపక్క ఎన్నికల వ్యూహకర్త Prashanth Kishor ను ఆశ్రయించారు chandrababu. వాస్తవానికి గత ఎన్నికల సమయంలో Prashanth Kishor పై chandrababu తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో ఆయన chandrababuపై గుర్రుగా ఉన్నారని సమాచారం. అయితే గతంలో తాను చేసిన వ్యాఖ్యలను పట్టించుకోవద్దని, స్ట్రాటజిస్టుగా పనిచేయకపోయినా పర్వాలేదు కానీ కనీసం మాట్లాడేందుకు రావాలని పదే పదే వేడుకుంటే పీకే అంగీకరించారట. దీంతో Prashanth Kishor ను naralokesh ప్రత్యేక విమానంలో APకి తీసుకువచ్చి తండ్రితో సమావేశం ఏర్పాటు చేయించారట. అసలు Prashanth Kishor ప్రస్తుతం తన సొంత రాష్ట్రం బీహార్ రాజకీయాల్లో బిజీ బిజీగా ఉన్నారు. రాజకీయ పార్టీ కోసం సన్నద్ధమవుతూ బాద్ బీహార్కి పేరిట Prashanth Kishor 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నారు. బీహార్లో ప్రస్తుతం పాదయాత్ర కొనసాగుతోంది. పదే పదే విజ్ఞప్తుల నేపథ్యంలో శనివారం ఆయన APకి వచ్చి chandrababuతో భేటీ అయ్యారట. మరోపక్క Prashanth Kishor సృష్టించిన ఐపాక్ రాష్ట్రంలో వైసీఆర్సీపీకి పనిచేస్తూనే ఉంది. 2019 ఎన్నికల్లో Prashanth Kishor నేతృత్వంలోని ఐపాక్ ycp గెలుపునకు పనిచేసింది. ఆ తర్వాత ఐపాక్ నుండి Prashanth Kishor తప్పుకోగా ఆ సంస్థ స్వతంత్రంగా ycp కోసం పనిచేస్తూనే ఉంది. ఈ పరిస్థితుల్లో 2024 ఎన్నికల్లో ఐపాక్కు వ్యతిరేకంగా Prashanth Kishor టీడీపీ కోసం పనిచేస్తారా అంటే అనుమానమేనని అంటున్నారు. ఇప్పటికే టీడీపీకి వ్యూహకర్తగా గతంలో Prashanth Kishor టీంలో పనిచేసిన రాబిన్ శర్మ వ్యూహకర్తగా పనిచేస్తుండగా, కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ గెలుపునకు వ్యూహకర్తగా పనిచేసిన సునీల్ కనుగోలు కోసం లోకేష్ ప్రయత్నించారని, ఒక వరలో రెండు కత్తులు ఇమడవు అన్నట్టుగా రాబిన్ శర్మ, సునీల్ కనుగోలు మధ్య సమన్వయం కుదరక సునీల్ కనుగోలు వెళ్లిపోయారని టాక్ నడుస్తోంది. ఇప్పుడు పీకేలో చర్చలు జరపడంతో రాబిన్ శర్మ మనస్తాపానికి గురయ్యారని అంటున్నారు. సీఎం ys jaganmohan reddy నేతృత్వంలోని వైఎస్ఆర్ పార్టీ కేవలం ఐపాక్ మీదనే ఆధారపడకుండా సొంత సర్వేలు, క్షేత్రస్థాయి పార్టీ యంత్రాంగంతో ముందుకు వెళుతున్నారు. ఓ పక్క వాలంటీర్లు, మరో పక్క గృహ సారథులతో పాటు పార్టీ సైన్యాన్ని ycp సిద్ధం చేసుకుని ముందుకు వెళుతోంది. ప్రభుత్వ పథకాల ద్వారా 84% పైగా ప్రజలకు లబ్ధి చేకూర్చడంతో ycpకి స్థిరమైన ఓటు బ్యాంకు ఉంది. ఈ పరిస్థితుల్లో ycpని ఎదుర్కోవడం టీడీపీ, janasena ఉమ్మడిగా కూడా సాధ్యం కాదన్న భావనతోనే దింపుడు కళ్లం ఆశతో పీకే స్ట్రాటజీ కోసం పాకులాడుతున్నారన్న టాక్ నడుస్తోంది.
తొలుత బీజేపీతో పొత్తునకు వెంపర్లాడినా ఆ పార్టీ పెద్దలు అపాయింట్మెంట్ కూడా ఇచ్చే పరిస్థితులు లేకపోవడంతో తన వ్యూహాలతో prashanth kishor ఏమైనా గట్టెక్కిస్తాడేమో అన్న ఆశతో చివరి ప్రయత్నాలు మొదలుపెట్టారని అంటున్నారు. ఇంతకుముందు ఏపీలో ys jagan, తమిళనాడులో స్టాలిన్, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీకి వ్యూహకర్తగా prashanth kishor పనిచేసినా ఆ నాయకులు పార్టీ క్యాడర్ బలంగా ఉండటంతోనే ఆయన పాచికలు పారాయని, ప్రస్తుత ap రాజకీయాల్లో బలమైన శక్తిగా ఉన్న వైఎస్ఆర్సీపీ ముందు టీడీపీకి ఎంతమంది వ్యూహకర్తలు పనిచేసినా వర్కౌట్ అయ్యే పరిస్థితి ఉండదని అంటున్నారు. chandrababuతో prashanth kishor భేటీపై మంత్రి అంబటి రాంబాబు స్పందిస్తూ మెటీరియల్ మంచిది కాకపోతే ఎంత మంచి మేస్త్రి అయినా ఏం చేస్తారని వ్యాఖ్యానించారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.